Right, breaking చేస్తున్నాం. కడప మేయర్ సురేష్ బాబుపై మరోసారి అనర్హత వేటు పడింది. ఈ మేరకు ఏపీ సర్కార్ నోటిఫికేషన్ జారీ చేసింది. నిబంధనలకు విరుద్ధంగా కుటుంబ సభ్యుల పేరుతో కాంట్రాక్టు పనులు చేయించారని మేయర్పై ఆరోపణలు వెల్లువెత్తాయి. సురేష్ బాబు భార్య జయశ్రీ పేరుపై ఉన్న వర్త్రి కన్స్ట్రక్షన్స్ పేరుతో ముప్పై నాలుగు లక్షలు విలువ చేసే సీసీ రోడ్డు పనులు చేపట్టారు. దీంతో municipal act nineteen fifty five ప్రకారం మేయర్పై అనర్హత వేటు వేశారు. గతంలోనే పలు ఆరోపణల కారణంగా సురేష్ బాబును మేయర్ పదవి నుంచి ఇక తొలగించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక కాగా ఆ సమయంలో సురేష్ బాబు హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకున్నారు. కోర్టు సూచన మేరకు సురేష్ బాబుకు మరో అవకాశం కల్పించారు. తాజాగా సురేష్ బాబు పైన వచ్చిన ఆరోపణలు నిర్ధారణతో అను అనర్హత వేటు వేస్తూ నిర్ణయించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కడప జిల్లా ప్రతినిధి యూసుఫ్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి యూసుఫ్, ఇక కడప మేయర్ పై ఏపీ సర్కార్ అనర్హత వేటు అయితే వేసింది. మరి సురేష్ బాబు తదుపరి కార్యాచరణ ఏంటి, మరి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Archana. Kadapa Rachana Kadapa జిల్లాలో ఏదైతే ఆ మేయర్ వ్యవహారం గత సంవత్సరం రోజులుగా కూడా ఒక పెద్ద వివాదాస్పదంగా మారింది. మేయర్ సురేష్ బాబు వారి ఆ కుమారుడు ఎవరైతే ఉన్నారో అతను ఆ వర్ధిని కన్స్ట్రక్షన్ అని చెప్పేసి ఒక కన్స్ట్రక్షన్ ఏర్పాటు చేశారు. దాని ద్వారా మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించినటువంటి ఆ కాంట్రాక్ట్ వర్కులను నిర్వహించారని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గతంలో మేయర్ పై మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనర్హత వేటు వేశారు. అతన్ని పదవి పదవి చిత్తుని చేశారు. అటువంటి తరుణంలో సురేష్ బాబు హైకోర్టును ఆశ్రయించి దానిపై స్టే తీసుకొచ్చి ఆ ప్రస్తుతం అయితే ఆ కొనసాగుతా ఉన్నటువంటి నేపథ్యం తర్వాత కూడా దాదాపు మూడు సార్లు మున్సిపల్ శాఖ ప్రధాన కార్యదర్శి నోటీసులు ఇచ్చారు. వివరణ ఇవ్వాలి, లిఖిత పూర్వక వివరణతో పాటు మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలని చెప్పి అడిగినటువంటి పరిస్థితి. ఈ పరిణామాల మధ్య ఆ రెండు దఫాలుగా విచారణకు హాజరైనటువంటి మేయర్ సురేష్ బాబు ఎవరైతే ఉన్నారో మూడో దఫా ఇచ్చినటువంటి నోటీసుకు స్పందించలేదని చెప్పేసి ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉత్తర్వుల్లో ఆ పూర్తిగా కూడా పొందుపరిచారు. సురేష్ మరో జనవరి మాసంలో ఆ మున్సిపల్ సంబంధించినటువంటి కార్పొరేషన్లు అన్నింటినీ కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అటు సురేష్ బాబు కూడా ఈ వ్యవహారాన్ని ఇప్పుడైతే చాలా సీరియస్ గా తీసుకోవడం లేదు. ఇది డిసెంబర్ లోనే నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రెండు నెలల కోసం మాత్రమే ఇదంతా కూడా ఆ టీడీపీ కక్ష సాధింపు చర్యగా చేస్తా ఉంది. దీన్ని ఇంకా చాలా సీరియస్ గా తీసుకోకుండా డైరెక్ట్ ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పేసి వైసీపీ కూడా భావిస్తా ఉంది. రానున్న రోజుల్లో ప్రజల్లో ఈ అంశాన్ని లోతుగా తీసుకువెళ్లి తమపై కక్ష సాధింపు చర్యలకు ఇటు ఆ ఎమ్మెల్యే మాధవిరెడ్డితో పాటు అటు టీడీపీ ప్రభుత్వం కూడా ఆ కడపలో తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉందని చెప్పేసి నేరుగా యాభై డివిజన్లలో ఉన్నటువంటి ఓటర్లను ప్రభావితం చేయాలి, ఈ అంశాన్ని ప్రధాన అజెండాగా పెట్టుకోవాలని చెప్పేసి ఆ భావిస్తా ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఇప్పటికే ఇటు మాజీ ముఖ్యమంత్రి జగన్ తో కూడా పలుమార్లు ఈ అంశంపై చర్చించినట్లు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఆ ఒకదాని తర్వాత ఒకటి ఇటు మైదుకూరు మున్సిపాలిటీ కావచ్చు, అటు ప్రొద్దుటూరు కావచ్చు, ఆ పులివెందుల కావచ్చు, ఇటు కడప కావచ్చు, అన్నింటిలో కూడా ఆ టీడీపీ వారు దొంగ వైఖరి వ్యవహరి దొంగ వైఖరిగా వ్యవహరిస్తా ఉన్నారు. ఆ కక్ష సాధింపుగానే మేయర్లను కావచ్చు, కౌన్సిలర్లను, కార్పొరేటర్లను అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. వారికి ఏవైతే అనువైనటువంటి అంశాలు ఉంటాయో వాటిని తెరపైకి తీసుకురావడము, వాటి ద్వారా ప్రభుత్వం ద్వారా ఒత్తిడి తెచ్చి పదవి చిత్తులను చేయడం అనేటువంటి అవలంబనకు గురి చేస్తా ఉన్నారు. ఉదాహరణకు రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని ఆ మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్ వ్యవహారాలన్నీ కూడా తెరపైకి తెస్తా ఉన్నారు. ఇప్పుడు నేరుగా సురేష్ బాబు అయితే ప్రజల వద్దకే వెళ్ళాలి, ప్రజల వద్దనే ఈ అంశాన్ని పెట్టి ఆ తేల్చుకోవాలని చెప్పేసి సురేష్ బాబుతో పాటు పాలకవర్గం అంతా కూడా ఆ నిర్ణయించినట్లు మనకు సమాచారం అందుతా ఉంది. మరో మూడు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో ఇది ప్రధాన అజెండాగా ఉండబోతా ఉంది. మాజీ ముఖ్యమంత్రి ఆ రాజశేఖర రెడ్డితో పాటు ఇటు ఆ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినటువంటి కడప జిల్లాలోని ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇక్కడ మేము కొల్లగొట్టామని చెప్పుకోవడానికి ఆ తప్పుడు అడుగులు వేసి తమపై ఒత్తిడి తెస్తా ఉన్నారని చెప్పేసి ఆ ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం అయితే సురేష్ బాబు కొనసాగిస్తారని చెప్పేసి వైసీపీ వర్గాలన్నీ కూడా ఆ తెలియజేస్తా ఉన్నటువంటి పరిస్థితి.
Right Yusuf.